Telugu రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉండే నేతలు సైతం కుటుంబంతో కలిసి పండుగను జరుపుకుంటున్నారు. ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ క్రమంలో తాజాగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు మరింత సంతోషంగా ఉండాలని, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రజాప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. ఈ క్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రజలకు శుభవార్త చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లే అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని, ఇప్పటి వరకు 4 గ్యారంటీలను అమలు చేసిందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తెలిపారు. మిగతా 2 హామీలను కూడా త్వరలోనే అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందన్నారు. ఎన్నికల వేళ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేలా తనపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని ఆయన కోరుకున్నారు. ఎన్నికలకు ముందు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం 6 గ్యారంటీలలో ఇప్పటికే 4 గ్యారంటీలను విజయవంతంగా అమలు చేస్తున్నామని తెలిపారు. మిగిలిన 2 గ్యారంటీలైన రాజీవ్ యువ వికాసంతో పాటు పింఛన్ మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచే హామీని కూడా అతి త్వరలోనే అమలు చేస్తామని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ప్రకటించారు. గత బీఆర్ఎస్ అసమర్థ పాలన కారణంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్ర ప్రజలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించిందని తెలిపారు. అలాగే అర్హులైన లబ్ధిదారులకు ప్రతి నెల రేషన్ కార్డు మీద సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని ప్రకటించారు. తమ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉందని మంత్రి అడ్లూరి స్పష్టం చేశారు. ఆ 6 గ్యారంటీలు ఇవే. మహాలక్ష్మి పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల 2,500 ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఇది ఇంకా అమలు కావాల్సి ఉంది. అయితే ఈ పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్ ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. రైతు భరోసా. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఎకరానికి 12,000 సాయం అందిస్తోంది. వరి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నారు. గృహజ్యోతి. ప్రతి పేద కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు. ఇల్లు లేని పేదలకు ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల ఆర్థిక సాయంతో పాటు ఇళ్ల స్థలం కేటాయింపు కూడా చేస్తుంది. యువ వికాసం. విద్యార్థులకు, నిరుద్యోగులకు 5 లక్షల రూపాయల సాయం చేయనుంది. ఇది ఇంకా అమలు కావాల్సి ఉంది. చేయూత పథకం. పింఛన్ మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చింది. ఇది ఇంకా పెంచాల్సి ఉంది.